నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశేష వెంకటేశ్వరార్చనాంచ
ఉండండి, స్వామివారు వస్తారు.
కాలముక్షరణం సర్వవ్యాధి నివారణం సర్వాపక్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం సుందరం
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజున చల్లపల్లిలో జన సైనికులు, కూటమి సభ్యులు చల్లపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేస్తూ ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు ఇచ్చిన పిలుపు మేరకు వారి కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున మన దేవాలయాలు గత 5 సంవత్సరాల కాలంగా ఏ విధంగా ప్రతిష్టను కోల్పోయో మనందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట అన్ని విధాలా కూడా భంగకరమైంది. కేవలం లడ్డూ వ్యవహారం కాకుండా ఈ 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఆధ్యాత్మిక సౌరభాలు ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఈ రకంగా అయిపోయింది తిరుపతి దేవస్థానం పరిస్థితి అని చెప్పి ఆవేదన చెందిన స్థితి అందరికీ తెలిసిన విషయం. అలాగే దాదాపు నెల రోజులు, దాదాపు ఎక్కువ కాలం పాటు నిలవ ఉండే తిరుపతి లడ్డు ఆ ప్రభావాన్ని కోల్పోవటం, దాంట్లో కూడా కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్ రావటం, ఈ పరిస్థితులన్నీ కూడా గమనించి, ఎందుకంటే ఇవాళ హిందూ దేవాలయాల పరిరక్షణని ప్రభుత్వం చేపట్టింది. అదే మద్రాసు ప్రభుత్వం నుంచి కూడా జరుగుతూ వస్తున్న సంగతి. ఇంకా మిగతా మతాలకు సంబంధించినంతవరకు ప్రభుత్వానికి అధికారం లేదు కానివ్వండి, కేవలం హిందూ దేవాలయాలను సంరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలే చేతుంది. అంచేత ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒక మంచి వాతావరణంలోకి దేవాలయాలు వెళ్ళాలి, ఒక ఆధ్యాత్మిక అక్కడ వెళ్ళి విరియాలి, పవిత్రతతో దేవాలయాలు ఉండాలని చెప్పిన భావంతో వారి ఈ రోజున ఈ తిరుపతి దేవాలయాన్ని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పి వారు కార్యక్రమం ప్రారంభించారు. అలాగే మన దగ్గర దేవాలయాలు కూడా చూసినా అందరికీ చూశారు. ప్రతి దేవాలయం కూడా ఇవాళ అవినీతి కూపంగా తయారైపోయిన పరిస్థితి చూస్తాం. ఎక్కడ కూడా భక్తులు యొక్క మనోభావాలని ఎక్కడ కూడా దేవాలయ అధికారులు గమనించకుండా 5 సంవత్సరాలు వ్యవహరించారు. తిరిగి మళ్ళా దేవాలయ వ్యవస్థకి మళ్ళీ ఒక మంచి రోజులు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ జరిగిన అవినీతిని కూడా మనం అరికట్టాల్సిన బాధ్యత ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా దేవాలయాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉందన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షని వారు చేపట్టడం జరిగింది. ఈరోజు ఆ దీక్షని వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకుని ముగిస్తున్న సందర్భంలో ఈ రోజున జన సైనికులు అలాగే కూటమి నాయకులు ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.